విఖ్యాత్ తర్వాత నందక కొట్టాడు, నందక తర్వాత అద్వైత కొట్టాడండి. అసలు ఎట్లా ఉన్నదో చేను రైతు మాటల్లోనే విందాము. ఇట్లా ఉన్నదా తోట?
ఇట్లా ఇట్లా ఉండే ఇంకా కొంచెం నలుపు ఉండే, నల్లి చీకేసి నల్లి చీకి నల్లగుండే.
ఒక్కసారి చూడండి, ఇంకా నలుపు ఉండే అంటే పని, ఓహో నల్లగుండే, నల్లిజీకి బాగా వచ్చింది. ఇట్లా వచ్చిందా ఇప్పుడు నందక కొట్టినాక?
ఇప్పుడు ఇట్లా వచ్చింది సార్. నందక కొట్టినాకరా ఇట్లా ఉంది సార్.
ఇట్లా ఉంది, ఇట్లున్నది ఇట్లా మారింది.
అవు సార్, అవు సార్.
అవునా? ఈ 10 రోజులల్లో ఒక్కసారి చూడండి మీరు. ఇప్పుడు ఎమ్మిగనూరు ఏరియాలో కానీ కర్నూలు ఆదోని ఏరియాలో కానీ విపరీతమైన ఎర్రపైన వచ్చి బాగా ఇబ్బంది పెడుతుందండి. ఇట్లా ఉన్నదంట రైతు. బ్యాడిగ రకము అంత ఈజీ కాదండి. అంటే బ్యాడిగ రకానికి ముడత ఇప్పుకోవడం చాలా ఎంత ఈజీ కాదు. నమస్తే అండి, కిసాన్ సాగుబడి యూట్యూబ్ ఛానల్ స్వాగతం. కిసాన్ సాగుబడి యూట్యూబ్ ఛానల్ కొత్తగా విషయాలు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం ఎమ్మిగనూరు ఏరియాలో వచ్చండి. ఎమ్మిగనూరు కర్నూలు ఎమ్మిగనూరు ఏరియా తిరుగుతున్నామండి. ఇప్పుడు ఈ ప్లాట్ వచ్చేసి ఎమ్మిగనూరు ఏరియాలో ఉంది. రైతు వచ్చేసి రంగన్న అడిగి తెలుసుకుందాము. వేసింది మాత్రం బ్యాడిగ రకం వేశారండి. ఏమేమి మందులు కొడుతున్నాడు, ఇంత ముందుకు ఎట్లా ముడుతుండే, ఎట్లా క్లియర్ అయింది, అసలు ఏమేమి మందులు కొడుతున్నా ఒకసారి రంగన్న అడిగి తెలుసుకుందామండి. నమస్తే రంగన్న.
నమస్తే సార్.
నమస్తే.
అలువాల సార్, గోనెల మండలం సార్, కర్నూలు.
అల్వాల మండలం, గోనెగండ్ల మండలం, జిల్లా కర్నూలు. ఎన్ని ఎకరాలు వేసినావు బ్యాడిగా?
2 ఎకరాలు వేసినాం సార్.
2 ఎకరాలు వేసినావా? ఓకే. ఎప్పుడు పెట్టినావు ఇది? ఇప్పుడు మామూలు అయితే నాటుతున్నారు కొన్ని ఏరియాలలో, రొట్టెకిస్తున్నారా?
మామూలు లొట్టకిస్తున్నాం సార్.
ఎన్ని నెలలు అయింది వేసి?
50 రోజులు అవుతుంది సార్.
50 రోజులు అవుతుందా? ఓకే.
50 రోజులు
అయితే మామూలుగా మీరు నాకు ఫోన్ చేసినారు అనుకుంటా, నాకు చేసినావు బాగా ముడుతుంది, గజ్జి ముడుతుంది అన్నావు, బాగా ఎక్కువ ఉంది అసలు, అంటే చాలా ఘోరంగా ఉంది సార్, అసలు ఎట్లా తెచ్చుకోవాలి మందులు, ఏం కొట్టాలో అర్థం కాలేదని చెప్తున్నావు.
మడుతుందని కాల్ చేసిన అని అర్థం కాలేదు. ఇంకా కాల్ చేసి చెప్తే నువ్వు
నేను ఫోన్ చేసి చెప్పాను నీకు కొన్ని మందులు చెప్పాను, ఆ మందులు తెచ్చుకొని కొట్టినావా?
కొట్టినా సార్.
కొట్టినారు. ఎన్నిసార్లు కొట్టినావు ఇప్పుడు ఆ మందులు?
నిన్నటి దాంతో 3 సార్లు అయింది సార్.
3 సార్లు మందు కొట్టినావా? ఓకే. అప్పుడు అంత ముందుకు ఎట్లుండే?
అంతకుముందు నాకు గజ్జి ఉండే సార్, నల్లి అంత ఉండే,
గజ్జుండే అంతా ఉండే కదా, అసలు ఘోరంగా ఉందని చెప్పావు, అసలు అంటే పనికిరాదు అని అనుకున్నావు.
ఘోరంగా ఉంది ఇంకా అసలు. ఎంత మందు కొట్టాలనుకునేటి.
అసలు అంత ముందుకు ఏమేమి మందు కొట్టినావు?
అంతకుముందు ఫెల్దాను అని చాలా రకాలు కొట్టిన, అవి కొంచెం పేర్లు తెలుదులే.
చాలా రకాల కొట్టినావు, కానీ పని చేయలేదా?
అదేం పని చేయలే,
పని చేయలే. కొత్తగా ఇప్పుడు మనం నేను చెప్పినాక మందులు పనిచేసినాయా?
పని చేసిన సార్, మంచి పని చేసినాయి.
మంచిగా పనిచేసినాయి. అంటే ఎట్లుండే అసలు మొక్క ఒకసారి నాకు చూపిస్తావా ఏమన్నా? అంటే గిది ఇట్లుండేనా అసలు?
ఇంతకన్నా నల్లగా ఉండే సార్, ఇంకా నల్లి చీకి ఇదైనా కొంచెం మడతా ఉంది.
మొత్తం ఇంత, ఇది ఇంకా ఇంతకంటే ఘోరంగా ఉండేనా?
నల్లగా ఉండే ఇంకా నల్లి చీకి.
ఓకే ఓకే. ఇప్పుడు మంచి పలిగింది కదా, ఒక్కసారి నీకు చెక్ చేసి ఒక్కసారి చూపించు.
ఇప్పుడు పలిగింది సార్,
అది ఇది చూడు, ఇది చూడు, ఇప్పుడు పలిగింది మొత్తం మంచిగా.
మొత్తం పలిగింది సార్, మంచిగా అనిపించింది.
ఓకే, బాగా మంచిగా అనిపించింది ఇప్పుడు. అయితే ఇప్పుడు నువ్వు ఏ మందులు కొట్టినావు ఒకసారి చూపి నాకు. ఫస్ట్ ఏ మందు కొట్టినావు?
ఫస్ట్ ఇది కొట్టినాం సార్,
ఫస్ట్ విఖ్యాతు. ఇంకా దీంట్లో ఏం కల్పించిన కాంబినేషను?
ఇది ఒక్కటే సార్.
ఒకటేసారి ఒకటే ఇచ్చినారా? ఒక్కసారి చూడండి, విఖ్యాతు కొట్టిందంట. మీరు రైతులు కొట్టుకునేటప్పుడు చూడండి ఒక్కసారి, ఇది నూనె మందులండి. రంగన్న కొట్టింది కదా, రంగన్న కొట్టినది అయితే ఇంత ఘోరంగా ఉండే అసలు మొక్క, ఒక్కసారి చూస్తే తెలుస్తుంది.
రంగస్వామి
ఇంతకంటే ఘోరంగా ముడుతున్నట్టు, ఇది కొంచెం క్లియర్ ఉంది అంటున్నాడు. ఇది కొట్టిన, ఇది దీని ఉన్నప్పుడు నాకు ఫోన్ చేసినాడు అండి. నేను నూనె మందులు రిఫర్ చేశాను, నూనె మందులు వచ్చి కొట్టుకోండి ఒకసారి అని చెప్తే పోయి కొట్టిండు. విఖ్యాత తెచ్చుకున్నావు కదా, ఎక్కడ తెచ్చుకున్నావు ఇది?
ఇక్కడ యమ్నూరులో సార్, శాంత్ కుమార్ రెడ్డి.
ఎమ్మిగనూరు షాప్ ఏది? ఆహా, శాంతికుమార్ రెడ్డి దగ్గర తెచ్చుకున్నావా? లక్ష్మీనరసింహ టైలర్స్ శాంతికుమార్ ఆయన దగ్గర తెచ్చుకున్నావు ఇది.
అవు సార్, ఆయన దగ్గర తెచ్చుకున్నా.
ఓకే, విఖ్యాత కొట్టినావు. విఖ్యాత ఇచ్చిన తర్వాత మంచి స్టార్ట్ అయింది నీకు పలగడం మంచిగా.
స్టార్ట్ అయింది, అది మంచిగా అయింది.
దాని తర్వాత ఏది కొట్టిన మందులు మళ్ళీ ఇంకోటి ఏంది?
మళ్ళీ తర్వాత దీన్ని కొట్టిన, ఈ రెండు కలిపి కొట్టిన మళ్ళీ.
ఈ రెండు కలిపి కొట్టినావా? ఒకసారి ఇది ఒక నందకనా?
అవునందక
నందక కొట్టినావా?
ఓకే, నందక కొట్టినావు కదా, చూడొచ్చు. నందక ఇదేంటిది? న్యూట్రియన్స్.
న్యూట్రన్స్.
ఇది కలిపి కొట్టినావా? ఒక్కసారి చూడండి, రెండు మందులు కొట్టిండు. ఫస్ట్ డోసు అది, తర్వాత డోసు వచ్చేసి నందక వచ్చేసి న్యూట్రియన్స్ కాంబో అండి. ఇది న్యూట్రియన్స్ సంబంధించిన అది. ఇది వచ్చేసి నందక ఆయిల్, మొత్తం నూనె మందులు. యాక్చువల్గా అంటే అసలు దీన్ని చూస్తేనే రైతు భయపడిపోయినాడు, అసలు తోటను చూస్తేనే అనుకుంటా అసలు అసలు పని చేస్తుందా చేయవా అని అనుకున్నాడు. తర్వాత ఇంత ఘోరంగా ఉన్నది క్లియర్ అయిపోయింది, మొక్క పలిగింది, బాగా వచ్చింది. అంటే నీకు ఇప్పుడు మంచిగా అంటే ఆశలు వచ్చినాయా పండించుకుంటా అని?
పండించుకోవడానికి ఆశ ఉంది కదా సార్, ఇప్పుడు బాగా వచ్చింది.
ఓకే ఓకే, బాగా వచ్చింది. ఓకే, అంతా ముడత బాగా వచ్చింది అసలు.
బాగా వచ్చింది సార్. పూత బాగా వచ్చింది, పలిగింది కన్నా.
అవును, మొత్తం పలిగింది. అంటే నువ్వు నీకు ఇగురు కూడా మంచిగా వస్తుందండి. ఓకే ఓకే, అసలు అంటే ఇంత ఉన్నది అంటే కొంతమంది రైతులు ఇచ్చి పెడతారు కదా ఇట్లా.
మనం ఎట్లా పెడతాం సార్ మిరప
అదే ఇచ్చి పెట్టినా అంటే మనకి మందులు అన్ని మంచిగా అనిపించినాయి కొట్టడం వల్ల నీకు మంచి రిజల్ట్ వచ్చింది.
మంచిగా కనిపించినాయి.
దీని తర్వాత ఏం కొట్టినావు మళ్ళీ?
దీని తర్వాత నిన్న కొట్టినాను సార్, నిన్న పొద్దున కొట్టిన.
నిన్న పొద్దుగాల కొట్టినావా?
ఇది తాకత్తుని
ఓకే ఓకే ఓకే. తాకత్తా?
తాకత్తు కట్టుకెళ్ళిపెట్టిన.
తాకత్తు ఏది అండి? ఇది కొట్టేసిన. ఇది నిన్న మార్నింగ్ కొట్టినావా? అద్వైతనా ఇది కూడా? ఓకే ఓకే, ఇది అద్వైత ఒక్కసారి చూడండి. ఇది నూనె మందు, ఇది మూడో డోసు. మీకు ఒకసారి చెప్తున్నా చూడండి, రంగన్న వచ్చి నాకు ఫోన్ చేసినప్పుడు మాత్రం నీకు విఖ్యాత్ రిఫర్ చేసినా అండి. విఖ్యాత్ తర్వాత నందక కొట్టాడు, నందక తర్వాత అద్వైత కొట్టాడండి. అసలు ఎట్లా ఉన్నదో చేను రైతు మాటల్లోనే విందాము. ఇంత ఘోరంగా ఉండండి రైతు. తర్వాత వచ్చేసి విఖ్యాత్ కొట్టడం వల్ల మారిందని నమ్మకం వచ్చి మీరు కూడా ఒకటేసారి చెప్తున్నాను, నేను మళ్ళీ ఒకసారి గుర్తుంచుకోండి. మీరు బొబ్బర ఉన్నా కూడా పై ముడత కింది ముడత ఉన్నా ఒక్కసారి ఆయిల్ మందు తెచ్చుకోండి. ఎమ్మిగనూరు ఏరియాలో విపరీతమైన ఎర్రపేను ఇప్పుడు బాగా వస్తుందండి ఎమ్మిగనూరు ఏరియాలో. ఆ ఎర్రపేనుకు మాత్రం మీరు నందక కానీ అద్వైత కానీ కొట్టుకుంటే మాత్రం ఎక్సలెంట్ రిజల్ట్ అండి. నందక కొట్టుకోండి, నందక తర్వాత ముందైతే విఖ్యాత్ కొట్టుకోండి. మీకు తక్కువ ఉంది మామూలుగా ఫస్ట్ డోసు కొట్టుకోవాలంటే సెకండ్ డోసు కొట్టుకోవాలంటే విఖ్యాత్ కొట్టుకోండి. కానీ ఎర్రపేను ఎక్కువ వచ్చింది, రైతు రంగన్న చేనులా ఉంది అంటే మాత్రం ఈ రకంగా బొబ్బరు ఉంటే మాత్రం నందక రిఫర్ చేసుకోండి. ఒక్కసారి అయితే మీరు కొట్టి చూడండి. మీరు ఈ నూనె మందులు మాత్రం ఎమ్మిగనూరు ఏరియాలో ఎక్కువ విపరీతమైన ముడతలు ఉన్నాయి. నందక మాత్రం కొట్టి చూస్తే ఎక్సలెంట్ రిజల్ట్ ఉందండి. దీనికి అయితే రైతు మాటల్లో వింటున్నారు. తర్వాత వచ్చేసి అద్వైత నిన్న కొట్టావా ఇదే రంగన?
నిన్న పొద్దున కొట్టినా సార్,
నిన్న దీంట్లోకి ఏం తెచ్చుకున్నావు?
తాకత్తు కొట్టినా సార్.
ఓకే, తాకత్తు వచ్చేసి ఫంగిసైడ్ అంట. అద్వైత తాకత్తు ఫంగిసైడ్ ప్లస్ అద్వైత నూనె మందు, ఈ రెండు కలిపి కొట్టినాడండి. ఈ రెండు రంగన్న నిన్న మార్నింగ్ కొట్టినావా?
నిన్న పొద్దున కొట్టినా.
నిన్న మార్నింగ్ అంటే 2-3 డేస్లో మంచి రికవర్ అవుతుంది ఇది. మామూలుగా బ్యాడిగి వచ్చేసి మీకు 5 రోజులకు ఒకసారి 4 రోజులకు ఒకసారి కొడతారు మందులు. మీరు ఎన్ని రోజులు గ్యాప్ ఇచ్చారు మళ్ళీ మామూలుగా నందక కొట్టి కానీ విఖ్యాత కొట్టి కానీ?
ఇది కొట్టి 10 రోజులైంది సార్, నిన్నటికి 10 రోజులైంది నిన్న కరెక్ట్.
10 రోజులు అయింది. మామూలు బ్యాడిగకి అయితే విపరీతమైన బొబ్బర వస్తుంది, విపరీతమైన ముడత, 3 రోజులకు 4 రోజులకే కొడతాడు. కానీ నందక 30 తారీఖు కొట్టినావు లాస్ట్, ఒక్కసారి గుర్తుంచుకోండి రైతులు.
30 తారీఖు కొట్టినా, మళ్ళీ నిన్న 10వ తారీఖు నాడు కొట్టినా. ఇది నిన్న ఈరోజు కొట్టిన, ఇది నిన్న కొట్టిన, ఇది 30 తారీఖు, ఇది 10వ తారీఖు కొట్టిన,
ఓకే, ఇది నిన్న కొట్టినావు, మళ్ళీ 30 తారీఖు కొట్టినావు ఇది 10వ తారీఖు. ఒక్కసారి గుర్తుంచుకోండి. నందక వచ్చేసి రైతు రంగన్న బ్యాడిగ రకం అండి. ఇది మామూలు సీడ్ రకాలు కాదు, బ్యాడిగ రకం. అసలు ఘోరంగా ఉండే, అసలు ముడత కూడా అసలు బొబ్బెర ఇచ్చి పెడదాం అనుకున్నాడు. కానీ మన రైతు మాత్రం నందక కొట్టడం వల్ల ఒక 10 రోజులు గ్యాప్ ఇచ్చిండు. అంటే 10 రోజుల దాకా నీకు మందులే కొట్టలేడు, అంటే మందుల ఖర్చు కూడా తగ్గించుకున్నాడు. దాంతోపాటు ఇప్పుడు ఇది 30 తారీఖు కొట్టిండు, ఇది నిన్న కొట్టిండండి 10వ తారీఖు కొట్టిండు.
10వ తారీఖు.
10వ తారీఖు అంటే ఆల్మోస్ట్ నీకు 10 రోజులు అయింది గ్యాప్ ఇచ్చింది.
10 రోజులు గ్యాప్ ఇచ్చింది,
ఓకే, ఇది దీన్ని కొట్టడం వల్ల అయితే నీకు మంచి రిజల్ట్ ఉంది. ప్లస్ విపరీతమైన బొబ్బర ఉన్నా కూడా క్లియర్ అయిపోతుంది, ఇప్పటికి మంచిగా ఉన్నది.
క్లియర్ అయింది సార్.
అంతకుముందు చాలా ఘోరంగా ఉండే.
చాలా ఘోరంగా.